సరదాగా ఒక మాట చెప్పుకుందాం. చంద్రుడికో నూలుపోగు అనే సామెత ఎవరైనా విన్నారా? చంద్రుడికి ఒక నూలుపోగును సమర్పించారా? ఆ మాట ఎలా వచ్చింది అంటే, అమావాస్య తర్వాత రెండో రోజైన విధినాడు చంద్రదర్శనం చేసుకుని మనం కట్టుకున్న బట్ట నుంచి ఒక పోగు తీసి చంద్రుడికి సమర్పించాలన్నమాట. మామ మామ మా పాత పాత బట్టలు తీసుకుని కొత్త బట్టలు ఇవ్వు అని చెప్పాలట. విధేనాడు కనిపించిన చంద్రుడు తదేనాడు తనకు తానే కనిపిస్తాడని సామెత. చందమామ కనిపించలేదంటే ఎక్కడ కొత్త బట్టలు రావు అని అందరూ బెంగపడతారట. ఇంకొక తమాషా అయిన కథ ఏమిటంటే, లక్ష్మీదేవి మనకి తల్లి కదా. తల్లి సహోదరుడు మనకేమవుతాడు? మేనమామ, అంటే చంద్రుడు. లక్ష్మీ సహోదరుడు చంద్రుడు కదా, అందుకని మనకి మామ అవుతాడనమాట. మనందరికీ మేనమామ చంద్రుడు. మనం ఏదైనా శుభకార్యం జరుపుకుని పీటల మీద కూర్చున్నప్పుడు మేనమామ కొత్త బట్టలు తేవడం ఆనవాయితీ. అంటే మనం శుభకార్యాలు చేసుకుంటూ మేనమామతోటి మంచి సంబంధాలు కలిగి ఉండాలని దాని అర్థం అన్నమాట. చందమామని ఇష్టపడని పిల్లలు, మేనమామ రాకకు సంతోషించిన తల్లి ఎక్కడైనా ఉంటారా? ఈ విధంగా మనకి ఈ ఆచార సాంప్రదాయాలు పెట్టారనమాట. మనం ఏదైనా శుభకార్యం చేసుకున్నప్పుడు మన బంధువులందరినీ పిలుచుకుని చేసుకోవాలన్నట్టుగా. దీనికే ఇంకొక సూటిగా సమాధానం చెప్పుకోవాలనుకుంటే, మనం పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు, లేకపోతే ఎవరైనా మన సహాయార్థం మన దగ్గరికి వచ్చి ఏదైనా అడిగినప్పుడు మనకున్నంతలో వాళ్ళకి ఇస్తాం కదా, అప్పుడు చంద్రుడికో నూలు పోగు అని మాట చెబుతూ ఉంటాం అన్నమాట. ఉడతా భక్తితో సమర్పిస్తూ మనం అందరం అనుకునే మాటే, చంద్రుడికో నూలు పోగులాగా మేము ఇంత ఇచ్చాము అంత ఇచ్చాము అని చెప్పడం అన్నమాట. నచ్చిందా మీకు? తెలుసా ఇది? తెలిస్తే కామెంట్ చేయండి. Thank you. మీ అందరికీ వెనకాల శబ్దాలు వినబడుతున్నాయా? చిలకల అరుపులు, గుళ్ళో సుప్రభాతం, పిట్టల అరుపులు, ఓ పక్క లారీల చప్పుడు, అన్నీ ఇవన్నీ మా చుట్టూ ఉన్నవే.